బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపిఎస్ వారితో పాటు కొత్తగూడెం అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ నరేంద్ర భద్రాచలం ఏఎస్పి విక్రాంత్ కుమార్ సింగ్ ఐపీఎస్ వన్ ఫోర్ వన్ బిఎన్ అడిషనల్ కమాండ్ ప్రీత ఎయిటీ వన్ బిఎన్ అడిషనల్ కమాండ్ రవిశర్మ ఎస్బీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ చర్లా సిఐ రాజు వర్మ ఆర్ఐ ఆపరేషన్స్ రవి మరియు ఇతరులు త పాల్గొన్నారు మెంబర్స్ మీరు సిక్స్ ఉమెన్ కార్డర్ ఉన్నారు వీళ్ళందరూ కూడా ఇలిషాస్ పదకొండు మంది కూడా ఎర్రపల్లి అదేవిధంగా పూజారి అదేవిధంగా భూభార్తీ ధర్మారం ఆర్బీసీలో పనిచేసిన ఇలీషా సభ్యులు సో మేజర్గా కూడా ఈ పదిహేడు మంది సరెండర్ కావడానికి ముఖ్య ఉద్దేశం అదేవిధంగా రీజన్స్ మనము ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు అందరికీ తెలుసు గత నాలుగైదు నెలల నుండి కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కానివ్వండి మన బార్డర్ ఏరియాస్లో కూడా అనేక రకాల డెవలప్మెంట్స్ సిఆర్పిఎఫ్ క్యాంప్స్ కావచ్చు సరెండర్స్ కావచ్చు ఎక్స్చేంజ్ డెవలప్మెంట్స్ కావచ్చు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి వీటన్నిటికీ కూడా ఎక్కడ కూడా లోకల్ సపోర్ట్ మన తెలంగాణ రాష్ట్రం నుండి కానివ్వండి అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి కూడా ఎవరికి కూడా నక్సల్స్కి లోకల్ సపోర్ట్ లేకపోవడం వల్ల మరొక రీజన్ అదేవిధంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా స్పెషల్గా కూడా చూసుకుంటే మనకు ఈ సంవత్సరంలోనే ఇప్పటి వరకు టూ ఎయిటీ టూ మెంబర్స్ సరెండర్ అవడం జరిగింది వివిధ రోగాలలో ఉన్నవాళ్ళు డీవీసీఎం అదేవిధంగా ఏసీఎం పార్టీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు మనం ఈ సంవత్సరం జనవరి నెల నెలలో స్టార్ట్ చేసిన ఆర్మీ సమ్మేళనం కావచ్చు అదేవిధంగా ఆపరేషన్ చేరుతాయి ఇటువంటి కార్యక్రమాల వాళ్ళు ఏంటంటే ఆకర్షితులై వాళ్ళు సరెండర్ అవుతున్నారు దానికన్నిటికంటే కూడా మించి మన ఏదైతే సరెండర్ అండ్ రియాక్టేషన్ పాలసీ ఉందో ఎవరైతే సరెండర్ అవుతారో విత్ ఇన్ వన్ వీక్ టెన్ డేస్ వాళ్ళకు రావాల్సిన చెక్స్ అందజేయడం బ్యాంక్ అకౌంట్స్ లేకపోతే దగ్గరుండి బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయించి ఆధార్ కార్డు దిపించి వాళ్ళకు ఏవైతే క్యాష్ అవార్డ్స్ ఉంటాయో ఇవ్వడం వాళ్ళకు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు రావడం జరుగుతుంది అంతేకాకుండా ఈ క్యాష్ అవార్డ్సే కాకుండా పోలీస్ స్టేషన్ వైజ్ కూడా వీళ్ళ డేటా తీసుకొని వాళ్ళకి ఇప్పుడు లైవ్లీహుడ్ కోసం ఎటువంటి అవసరాలు ఉన్నాయి లైక్ కొందరు ఏమో డెలరింగ్ మిషన్ కావాలన్నారు కొందరు పెట్రోల్ లో పనిచేస్తానని అదేవిధంగా కొందరు ఐటీసీ అనేక సంస్థలలో పనిచేస్తారు సో ఇటువంటి రిక్వెస్ట్స్ ఏమొస్తున్నారు ఇవన్నీ కూడా వాళ్ళకు సమకూర్చడం వల్ల పోలీస్ మీద ట్రస్ట్ పెరిగి సరెండర్ అవుతున్నారు అండ్ ఈ మధ్య కాలంలో కూడా మన ఇన్సిడెంట్స్ చూసుకుంటే ఆపరేషన్ కర్రగొట్టే ఏదైతే ఆల్మోస్ట్ లైక్ టూ వీక్స్ ఫిఫ్టీన్ డేస్ వరకు జరిగిందో దాంట్లో థర్టీ మాయిల్స్లు కూడా న్యూట్రలైజ్ అవ్వడం జరిగింది అండ్ ఇంకొకటి యాజ్ ఏ జిల్లా ఎస్పీగా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పోలీస్ తరఫున కూడా నేను చెప్పేది ఏంటంటే ఆ ఆపరేషన్ కరెగొట్టలో తర్వాత ఒక ట్వంటీ మెంబర్స్ ములుగు జిల్లాలో అరెస్ట్ అవ్వడం జరిగింది అంతేకాకుండా ట్వెల్వ్ వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది సో వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు కూడా మనకు ఇదివరకు ఎవరైతే నక్సల్స్ కరెగొట్టారో అనే ఒక బేస్ చేసుకొని అక్కడ ఆపరేషన్స్ చేద్దాం అనుకున్నారు అటువంటి ఇప్పుడు సాగే ప్రసక్తే లేదు ఎందుకంటే మనకున్న ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు ఎక్కడెక్కడ వాళ్ళ గుడారాలు ఉన్నాయి ఎక్కడ హైడింగ్ ప్లేసెస్ ఇన్ కేస్ ఏమైనా అటాక్ అయినా కూడా ఎటు ఏరియా నుంచి ఎస్కేప్ అయ్యే రూట్స్ గ్రాసరీస్ ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ కూడా మనకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వాళ్ళకి ఇప్పుడు కరెక్టలు అనేది కూడా సేఫ్ ఆప్షన్ కాదు అంతేకాకుండా రీసెంట్గా కూడా మనం చూసినాం సిపిఐ ఆల్స్కి సంబంధించిన జనరల్ సెక్రటరీ కూడా న్యూట్రలైజ్ అవ్వడం జరిగింది సో ఈ నక్సల్ కార్డర్స్లో కూడా ఒక అభద్రతా భావం అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది వాళ్ళ మురళి కూడా చాలా అడౌనాయి ఒక జనరల్ సెక్రటరీ స్థాయి కార్డర్నే రక్షించుకోలేని నక్సల్స్ ఈ డిబిసిఎం కానివ్వండి ఏసీఎం కానివ్వండి స్టేట్ సెక్రటరీలు కానివ్వండి వీళ్ళని ఏ రకంగా కాపాడుకుంటుంది అనే ఒక క్వశ్చన్ రేజ్ అయింది సో యాజ్ ఏ జిల్లా ఎస్పీగా నా రిక్వెస్ట్ ఇప్పుడు మీకు ఎటువంటి ఆప్షన్ కూడా లేదు ఓన్లీ సరెండర్ అవ్వండి మీకు ఏవైతే ప్రతిఫలాలు రివార్డ్స్ ఉంటాయో వెంటనే మీకు అందజేయడం జరుగుతుంది అది కాకుండా మేము ఇంకా ఐడియాలజీ అని మీరు ముందుకెళ్తే మాత్రం పబ్లిక్ నుంచి సపోర్ట్ ఉండదు అదేవిధంగా సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా మీరు ఛత్తీస్గఢ్లో చూసుకుంటే అనేక సిఆర్పిఎఫ్ క్యాంప్స్ అనేది స్టార్ట్ అయినాయి ఇక్కడ కూడా మీకు ఎటువంటి లేకుండా మీ ఏరియా ఆఫ్ ఆపరేషన్ ఇదివరకు బీజాపూర్ సుబ్మా జిల్లాలో చాలా పెద్దగా ఉండేది ఓవర్ ద పీరియడ్ ఆఫ్ టైం అది చాలా చిన్నగా అయింది